ఎలా మీరు ఫ్యామిలీ స్టారో, సో వీళ్ళందరూ కూడా అలా యూట్యూబ్లో వాళ్ళ వాళ్ళ సోషల్ ప్లాట్ఫామ్స్లో స్టార్స్ అనమాట.
నైస్.
సో ఈ ఫ్యామిలీ అందరూ వచ్చారు ఈ ఫ్యామిలీ స్టార్ని కలవడానికి ఇవాళ. సో చాలా ముచ్చట్లు ఉన్నాయి విజయ్, వీళ్ళందరూ చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి.
యా, ఇందాం ఇందాం.
అన్నీ ఇందామా?
అండ్ బిఫోర్ that ఇలా ఫ్యామిలీ అందరం కలిస్తే పాప మాట్లాడుతుంటే ఓపిక ఉండాలి కదా.
ready అన్నమాట.
సో నేను ఫ్యామిలీ అన్నాక food is the most important and gatherings, festivals అన్నాక పులిహోర లేనిది బాగోదు కదా.
ఊ
ఏ
So I got some pulihora for you,
అవునా అవునా?
please.
Oh good,
నేనే నా చేత్తో చేస్తాను, ఎలా ఉందో చెప్పాలి.
actually good.
పులిహోర కలిపారా? I mean to say పులిహోర కలిపారా?
పులిహోర, అవును చింతపండు పులిహోర, అండ్ దాంట్లో కొంచెం ప్రేమ కూడా వేసాను.
మంచిగా చింతపండు వేసిండ్రు కదా. నాకు నిమ్మకాయ పులిహోర ఎక్కువ నచ్చదు. మీ ప్రేమ తెలుస్తుంది.
Okay, thank you.
సేమ్ నాకు కూడా అంతే, చింతపండు నాకు కూడా.
చింతపండు ఉండే మజా.
యా, ఇంతకీ మీరు ఎప్పుడైనా కుకింగ్ చేశారా?
కానీ
ఎనీ పులిహోర కలిపారా అని అడగాలి.
పులిహోర చేశారా? లైక్ పులిహోర కలిపారా?
పులిహోర ఆబ్వియస్లీ కలుపుతారు అబ్బాయి అన్నాక.
పులిహోర ఎప్పుడు కలపలేదు.
యాక్చువల్లీ విజయ్ గారికి పులిహోర కలిపే ఛాన్స్ అవసరం లేదు.
సో ఒక చిన్న డౌట్, పులిహోర
ఇది నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నా, ర్యాగింగ్ చేస్తున్నా. అసలు ఈరోజు థీమే
నో, జనరల్ గా అడిగాము because boys festivals లో మదర్స్ హెల్ప్ చేస్తూ ఉంటారు కదా.
ఓ యాక్చువల్లీ ఫెస్టివల్స్లో కాదు, నేను హాస్టల్లో పెరిగాను పుట్టపర్తిలో. సో అందరికీ నార్మలీ వింటర్ హాలిడేస్ ఉన్నప్పుడు మాకు హాలిడేస్ ఇవ్వకపోతుండే. మా గ్రామ సేవ అని ఒక కాన్సెప్ట్ ఉంటుండే అనమాట. చుట్టుపక్కల ఊర్లోకి మా హాస్టల్ వాళ్ళు చిత్రాన్నం అనేవాళ్ళం మేము. సో చిత్రాన్నము, లడ్డూలు ఓ చీర పెట్టుకొని ట్రక్లలో వేసుకొని ఊర్లలోకి వెళ్ళి అక్కడ ఫ్యామిలీస్కి ఇచ్చేవాళ్ళం.
పంచ్.
సో అప్పుడు మాతో చేపించేవాళ్ళు.
ఓ వావ్.
ఎలాగో పులిహోర టాపిక్ వచ్చింది కాబట్టి ఒక్క చిన్న క్యూరియాసిటీతో అడుగుతున్నా, మన ఫ్యామిలీలో అకేషన్స్లో ఫెస్టివల్స్లో పులిహోరకి ఎంత స్పెషల్ ఇంపార్టెన్స్ ఉంటుందో, మీరు ఈ మూవీ చేస్తున్నప్పుడు అంత స్పెషల్ ఫీల్ అయిన ఇన్సిడెంట్ ఏదైనా ఉందా?
పరశురామ్ గారితో, మా డైరెక్టర్ బుజ్జితో మళ్ళీ పనిచేయడం ఆఫ్టర్ I don't know 4 సంవత్సరాలు అవుతుందా, 5 సంవత్సరాలు అవుతుందా, గీతా గోవిందం ఫోటో పెట్టాను.
పిక్చర్ పెట్టారు.
అవును, 5 correct, 5 years correct.
5, yeah.
5 years తర్వాత పరశురామ్తో మళ్ళీ పనిచేయడం it's so much fun. I think అన్నిటికంటే స్పెషల్ రిలీజ్ డే. అప్పటి వరకు చేసేది చాలా ఎంజాయ్ చేశాను ఈ సినిమా చేయడం, కానీ ఆ రిలీజ్ డే గురించి ఎదురు చూస్తున్నా. It's just in 10 days. So I'm very excited for all of you to see.
and Vijay.